ఇక్కడ అలంఖాన్‌పల్లెలో గోశాల కూడా ఉందండి. గోవులకు కావాల్సిన దానా, దానికి కావాల్సిన గడ్డి అన్నీ అమ్ముతారనమాట ఇక్కడనే. చూడు, చాలా గోవులు ఉన్నాయి. ఇక్కడ ఏడు వారాల వ్రతం అని శనివారం పూట చేస్తారండి. ఆ పూజకు కావాల్సిన అన్ని సో పూజా సామాగ్రి అంతా వీళ్ళే ఇస్తారన్నమాట. చూడండి. అలాగే ప్రతి నెల శనివారం, ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణం కూడా చేస్తారండి ఇక్కడ. శ్రీనివాస కళ్యాణం చేసి నూట ఎనిమిది మంది జంటలకు కూడా కూర్చోబెట్టుకొని వాళ్ళ చేతుల ద్వారా కళ్యాణం జరిపిస్తారు. అది కూడా ఉంది ఇక్కడ. కట్ అయిపోయినట్టుంది కొంచెము. చూడండి, చాలా గొప్పగా బాగా కట్టినారండి గుడి. అయితే ప్రత్యేకతంగా ఉంది. ఏడు వారాల వ్రతంలో మాత్రం అన్నీ మన చేతనే స్వయంగా అమ్మవారిని అయ్యవారిని ఎలా మనం అలంకరించి వాళ్ళకి ఆహ్వానించి ఏ విధంగా చేస్తామో అట్లా ప్రతిదీ అనుభవపూర్వకంగా బాగా చేస్తారు. మా అత్త కూడా చేసిందనమాట. నాకు చిన్న బాబు ఉండడం వలన నేను చేయలేకపోయినాను. ఇక్కడ కొన్ని కోళ్ళు చాలా ఉన్నాయండి, గోవులు. అక్కడ చిన్న గుడి కట్టించినారు, వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉందండి, చూపిస్తాను. ఆ కోనేరులో శ్రీచక్ర స్నానం చేపిస్తారన్నమాట. నేను ఒకసారి వచ్చినానండి. ఎప్పుడంటే లాస్ట్ నెల మాఘం పాల్గొన మాసంలో శ్రీనివాస కళ్యాణం పునర్వసు నక్షత్రం రోజున అనుకుంటా కళ్యాణం చేపించిన తర్వాత సాయంత్రం పూట ఇక్కడ కోనేట్లో నీళ్లు ఉంటాయి. శ్రీచక్రం కింద నుంచి మనము స్నానం చేసే అవకాశం ఇస్తారన్నమాట. నేను ఒకసారి వచ్చినాను, అందుకనే క్లియర్గా చెప్పగలిగినాను. చూడండి, పెద్ద వెంకటేశ్వర స్వామి ఆయన చుట్టూ ఇక్కడ బోర్డు కూడా వేసినారు చూడండి. వెంకటేశ్వర స్వామికి జై, అలంకానపల్లె స్వామికి, అలంకానపల్లె స్వామికి జై. ఇంకా పోతున్నాం స్వామి ఇంటికి, తిరుగు ప్రయాణము. ఇక్కడ ఉచిత సేవ వైద్యాలయం ఉందండి. హోమియోపతి టాబ్లెట్ ఇస్తారు అన్ని రకాల వ్యాధులకు. చూపిస్తాను, అటు సైడ్ ఉంది చూడండి. ఉచితంగా హోమియోపతి కంటి సమస్యలకు, స్త్రీ వ్యాధులకు, గర్భిణీలకు, సంతాన సాఫల్యము అన్ని దానిలకు హోమియోపతి టాబ్లెట్ ఇస్తారటండి ఉచితంగానే. చూడండి, ఆచార్య ఉచిత వైద్యాలయం అయిపోయింది అలంకాన్ పల్లె ప్రయాణము. రెండు దఫాలుగా చూడండి. ఇక పార్కు కూడా చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం. వెళ్ళొస్తాము వెంకటేశ్వర స్వామి, వెళ్ళొస్తాము. బాయ్. పార్కు కూడా ఉందండి చూడండి, ప్రశాంతంగా ఉంటుంది. ప్రజలందరూ వచ్చి సేద తీర్చుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. వెళ్ళొస్తాం స్వామి, బాయ్. ఇంతటితో మన అలంకార ప్రయాణం ముగిసిందండి. అలంకారపల్లె స్వామి వెళ్ళొస్తాం స్వామి, కరుణించండి స్వామి, కాపాడండి స్వామి. ఏమైనా తప్పులుంటే క్షమించండి, కరుణించండి, కాపాడండి. ఓం నమో నారాయణాయ.